దేవునికి స్తోత్రం. Praise the Lord. ప్రభువు నామమున అందరికీ వందనాలండి. ఎప్పటి వల్లే మనము పరమగీతములు 4వ అధ్యాయం 16వ వచనాన్ని మనం మరొకసారి ధ్యానం చేసుకుందాం. నా ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము, ప్రభువైన యేసు త్వరగా రమ్ము అనని ప్రియురాలు కూడా ఇక్కడ స్వాగతం ఇస్తుంది. ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వెళ్ళలేని స్తోత్రములు స్తోత్రం నాయన. జీవాధిపతి, ప్రేమ స్వరూపి, కరుణగల దేవ, ప్రేమ గల దేవ, శక్తి గల దేవ, మహిమ గల దేవ నాయన, ఇదిగో తండ్రి, నీ యొక్క వాక్యాన్ని బిడ్డలకు పంచి నీ యొక్క పరిశుద్ధాత్మ ప్రోక్షణను నాపైన వినువారిపైన ఉంచమని, నన్ను నీ సిలువు చాటును మరుగుపరుచుకోమని మా ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ప్రియమైన సంగమా, ప్రియమైన బిడ్డలారా, నా ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక అని షూలమ్మితి అనే ప్రియురాలు, షూలమ్మితి అనగా సంఘము, సంఘం అనే ప్రియురాలు యేసు ప్రభు అనే వరుణ్ణి ఆహ్వానిస్తూ ఉన్నది. ఆ ఆహ్వానమే ప్రకటన గ్రంథంలో కూడా 22 అధ్యాయంలో 22వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అనని, ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము, ఈ 22 అధ్యాయం 20 వచనంలో అక్కడ కూడా ఆహ్వానమిస్తుంది. అందుకనే ఈ 4వ అధ్యాయం 16వ వచనము తనకిష్టమైన ఫలములను నా ప్రియుడు భుజించునుగాక అన్న తర్వాత 5వ అధ్యాయం మొదట్లోనే ఈ ప్రారంభంలోనే, ప్రారంభ వచనంలోనే ఆయన అంటాడు, నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతెంచి తిని అని అంటాడు. సరే, దేవుని ప్రియమైన సంగమా, ఉద్యానవనములో రెండు రకములు. ఉద్యానవనములో ఫలములిచ్చు ఉద్యానవనము ఒకటి, రెండవది సువాసనలిచ్చు ఉద్యానవనము. అంటే పరిమళాలు వెదజల్లు, కర్పూరము, గోపురము, బోళము, సాంబ్రాణి, ఇవన్నీ ఒక సువాసనలిచ్చు. ఈ సువాసనలిచ్చు ఉద్యానవనము ఒకటి. ఉద్యానవనములో రెండు. మొదటిది ఫలములిచ్చు ఉద్యానవనము, దాన్ని తోట అంటాం. మరి రెండవది ఈ సువాసనలు, పరిమళాలు వెదజల్లు శ్రేష్ఠ ఫల వృక్షములు ఉద్యానవనం ఒకటి, శ్రేష్ఠ పరిమళ వృక్షములతో ఉన్న తోట ఒకటి. దాన్ని కర్పూర వృక్షము, జటామాంసి, పరిమళ తైలము, అగరు, కుంకుమ, నిమ్మగడ్డి, ఇవన్నీ కలిసి ఉన్న ఉద్యానవనము ఈ పరిమళ ఉద్యానవనము. ఈ రెండు కలిపిన ఉద్యానవనము కూడా ఉన్నది. ఉద్యానవనములోనికి ఎవరు వెళతారు అసలు? ఉద్యానవనములోనికి వెళ్ళేది రాజులు వెళతారు. ఉద్యానవనంలోనికి రాజులు వెళతారు. ఉద్యానవనము రాజగృహాల్లో ఉంటుంది. అయితే ఉద్యానవనము కంటే మరొకటి ఉంది. దాని పై స్టేజ్ ఏంటంటే అడవి. అడవి నుండి తోటలోనికి, ఆ అడవి నుండి తోటలోనికి, తోట నుండి ఉద్యానవనములోనికి. ఇప్పుడు ఈ తోట అనే దానిలోనికి మనం వస్తూ ఉన్నాము. ఆ ఫలించే తోటలోనికే ఇక్కడ ఆ ప్రియురాలు రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నది. అలనాడు ఏదేను తోటలో ఆదామవ్వలను దేవుడు దీవించాడు. అక్కడ మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమి నింపి విస్తరించి లోబరుచుకోండి అని ఆయన తన దక్షిణ హస్తంతో తూర్పుకు మనం తిరిగి ఉంటే ఈ కుడి చేయి దక్షిణ హస్తం కనుక మీరు ఫలించుడి, అభివృద్ధి చెందుడి, భూమి నింపుడి, విస్తరించుడి, లోబరుచుకోండి. ఆదికాండం 1:28 వచనం. ఆ ఏదేను తోటలో వారిని ఫలించమని, అభివృద్ధి చెందమని, భూమి నింపమని, విస్తరించమని, లోబర్చుకోమని ఆయన ఆశీర్వదించాడు. కానీ అక్కడ ఏదేను వనములో వారు రక్షణ కోల్పోయారు. ఆ కోల్పోయిన రక్షణ మరలా యేసుక్రీస్తు వారి వనములో వారికి దొరుకుతుంది. అయితే ఆ ఏదేను వనములో కోల్పోయారు, రక్షణ కోల్పోయిన తర్వాత వాళ్ళు అక్కడ నుండి మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఐగుప్తు శ్రమల నుండి వాళ్ళు విడుదల పొంది ఈ జనాంగమంతా ఐగుప్తు నుండి దాటిన తర్వాత అరణ్య మార్గంలోకి వచ్చి, అరణ్య మార్గం నుండి తర్వాత ఈ తోట, తోట నుండి ఉద్యానవనం, ఈ విధంగా మనం స్టేజెస్ చూస్తున్నాం. ఈ లోకమే ఒక ఐగుప్తును పోలినది, ఈ లోకము ఒక అరణ్యమును పోలినది. ఇప్పుడు అరణ్యం గురించి మాట్లాడట్లేదు. అరణ్యములో అన్నీ ఉంటాయి, ఫలించే చెట్లు ఉంటాయి, ఫలించని చెట్లు ఉంటాయి. ఆ వృక్షాల్లో మరి కొన్ని సువాసనలు వెదజల్లే ఉంటాయి, ముళ్ళవి ఉంటాయి, మంచి ఉంటాయి, చెడు ఉంటాయి, అది లోకము. కానీ ఈ తోట ప్రత్యేకించబడినది. ఈ తోటలో ముళ్ళుండవు, కంపలుండవు, ఫలింపని చెట్టు ఉండదు, అన్నీ ప్రత్యేకించబడిన స్థలము తోట. ఆ తోటలోనికి ఫలాలు భుజించటానికి, ఆయనకిష్టమైన ఫలాలు భుజించటానికి రమ్మని ఇక్కడ షూలమితి ఆహ్వానిస్తున్నది. ఆ తోట కాపరి ఎవరు? యేసుక్రీస్తు వారే ఆ తోట కాపరి. ఆయనే కాపరి, ఆయనే ప్రధాన కాపరి. ఆ ప్రధాన కాపరి ఉపకాపరులను, సంఘ కాపరులను ఆయన నియమిస్తున్నాడు. ఈ తోట అనగా సంఘము. ఒక మాటలో చెప్పాలంటే తోట అనగా సంఘము. దాన్ని నిత్యము సేద్యం చేస్తున్నాడు, నిత్యము నీరు కట్టి ఫలింప చేస్తున్నాడు. అక్కడ no scarcity, no water scarcity. అక్కడ నీరు పడలేదని, లేకపోతే బావి తవ్వితే బావిలో నీరు రాలేదని కాదు. అక్కడ స్కేర్సిటీ అంటూ లేదు. దానికి ఒక జీవనది ఉంది. ఆ వైపున ఈ వైపున అక్కడ జీవనది ఉండి, ఆ జీవనది లాగా ఆ నీరు కట్టబడిన తోట 12 కాపులు, సంవత్సరానికి 12 కాపులు కాస్తూ ఉన్నది. ఆ పరలోకములో ఉన్న జీవనదికి, పరలోకములో 12 కాపులు కాసే జీవనదికి ఒక ప్రత్యేకంగా ఇక్కడ ఒక తోట ఉన్నది. ఈ 12 నెలల్లో 4 వారాలే కానివ్వండి, 5 వారాలే కానివ్వండి, ప్రతి నెల కాపు కాస్తూనే ఉంటుంది. ప్రతి వారము కాపు కాస్తూనే ఉంటుంది. ప్రతి వారము దిగుబడి వస్తూనే ఉంటుంది. అదే తోట, సంఘం అనే తోట, అన్ని కాలములలో కాపులు కాసే తోట.
కాపులు కాసే చోట సంఘము, కాపులు కాసే తోట సంఘము. కనుక ఇక్కడ స్కేర్సిటీ లేదు, ఈ తోటలో ఏ హాని లేదు. ఒకసారి తోటలోకి వచ్చిన తర్వాత సంఘం అనే తోటలోనికి ఫలించే వృక్షం లేక విశ్వాసం ఉంటే అక్కడ ఎటువంటి స్కేర్సిటీ, తరుగుదల కానీ స్కేర్సిటీ అనేది లేనే లేదు, కొరత కానీ లేనే లేదు. అక్కడ ఏ హాని లేదు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. అది ఆయన తోటకు కాపు చేయుచున్నాడు. అందుకని యెషయా గ్రంథము 27 అధ్యాయము 2-4 వచనములో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, యెహోవా అను నేను దానిని నేను కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము దానిని కాపాడుచూ ఉన్నాను. అందుకుని నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఈ తోటను కాపాడువాడు ఎవరు? యేసయ్యే. ఈ తోటను కాపాడువాడు త్రిత్వైక దేవుడే, యెహోవా దేవుడే. ఆ దేవుడే మరి ఈ తోటను కాపాడుతున్నాడు. దివారాత్రములు నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దివారాత్రములు కాపాడువాడు. ఆ తోటను కంటికి రెప్పలేక ఆయన కాపాడుతున్నాడు ఈ సంఘం అనే తోటను. కనుక అది ఆయన తోట, అది ఆయన సంఘం, అది ఆయన పొలము, అది అమూల్యమైన ముత్యము. ఈ సంఘము అనే తోట, ఆయన పొలము, ఇది అమూల్యమైన ముత్యము. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము 28 వచ్చిన ప్రకారము అది ఆయన సంఘము. మత్తయి సువార్త 13 అధ్యాయము 44, 46 వచనాల ప్రకారము అది ఆయన పొలము, ఆ పొలములో ఉన్న తోట, అది అమూల్య ముత్యములతో కూడిన తోట. సంఘం అంటే ఇంకొక మాట, సంఘం అంటే తోట అనుకున్నా, సంఘం అంటే షూలమితి. ఆ షూలమితి యొక్క క్యారెక్టర్ మరి గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే మేలైనది, ముత్యము కంటే అరుదైనది గుణవతి అయిన భార్య. అటువంటి గుణవతి అయిన భార్య గల సంఘమును, ఆ సంఘమే పరలోక రాజ్యంలోనికి వెళుతుంది. అందుకనే మత్తయి సువార్త 13 అధ్యాయం 45 వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. యేసయ్య చెప్తారు, పరలోక రాజ్యము మంచి ముత్యములను వెదకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిని కనుగొనును, లేదా దాన్ని కొంటాడు. దేవుని ప్రియమైన సంఘం, పరలోక రాజ్యం అంటే ఒక మంచి ముత్యములు దాచబడిన పొలాన్ని పోలి ఉందంట. ఒక ముత్యము లాంటి భార్య ఉంటే తనకు కలిగినదంతా ఇచ్చేసి, ఏం అవసరం లేదు, కట్నం అవసరం లేదు, ఏం అవసరం లేదు, కావలిస్తే నేనే ఇస్తానని ఒక ముత్యము లాంటి భార్య ఉంటే ఆ భార్య వల్ల సమస్తమును సంపాదించుకోవచ్చు. ఆత్మీయ ఐశ్వర్యము, శారీరక ఐశ్వర్యము, ఇహలోక సమస్తమును సంపాదించుకొని వచ్చని ఆ ముత్యము లాంటి అది ఆయన తోట, ఆయన సంఘం, ఆయన పొలం, ఆయన అమూల్యమైన ముత్యములతో కూడిన ఆ ఫలాల్లాంటి ఆ తోటలో, ఆ సంఘములో ఈనాడు దేవుడు మనలను ఉంచాడు. దేవుని ప్రియమైన సంఘమా, ఆ తోటలో యెహోవా నిత్యము నిన్ను నడిపించును. ఆ తోటకు నిత్యము నిన్ను నడిపించును. ఆ తోటలో యెహోవా నిత్యము నిన్ను నడిపించును. ఏ విధంగా? నీ ఎముకలకు బలపరచును, నీటి ఊట వలె నువ్వు ఉందువు అని యెషయా గ్రంథంలో 58 అధ్యాయం 11 వచనంలో నీ ఎముకలను బలపరచును, నీటి ఊట వలె నీ ఉందువు, యెహోవా నిత్యము నిన్ను నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోట వలె ఉందువు. అటువంటి తోటలో మనం ఉన్నాం. దేవుని ప్రియమైన సంగమా, ఆ ప్రియమైన బిడ్డలారా, ఆ తోటలో ప్రత్యేకించబడినది ఈ తోట, ప్రత్యేకించబడిన వాళ్ళము మనము. ఈ దేవుని తోట ఏ విధంగా ఉన్నది? పరమగీతములు 4వ అధ్యాయం 16వ వచనం ప్రకారము, అలాగే యెషయా గ్రంథము 51 అధ్యాయం 3వ వచనం ప్రకారము, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఒకప్పుడు ఇది మరి పరిమళం ఇచ్చే తోట కాదు, ఒకప్పుడు ఫలాలు ఇచ్చే తోట కాదు, ఒకప్పుడు ఇది ఐగుప్తులో ఒక అడవిని పోలి ఉన్నది. సమాజం నుండి సంఘానికి తీసుకుని వచ్చాడు. ఇది ఒకప్పుడు ఎడారి వలె ఉన్నది. ఎడారిలో ఉన్న ఎటువంటి సౌందర్యం ఉందో ఆ ఎడారిలో అదే పోలిక ఉంది తప్ప ఎటువంటి సౌందర్యము లేదు. కానీ ఎడారిని ఆయన దేవుని తోట వలె చేశాడు. 1 కొరింథీ 3వ అధ్యాయము 9వ వచనం ప్రకారము ఆ ఎడారిని, ఇది ప్రత్యేకించబడిన స్థలము, ఎడారిని ఒక ప్రత్యేకించబడిన తోటగా చేశాడు. ఇది కంచె వేయబడిన తోట, ఇది సరిహద్దులున్న తోట, ఇది భద్రత ఉన్న తోట, ఇది గోడలు ఉన్న తోట, ఇది ప్రత్యేకించబడిన సంఘము, లోకముతో అంటూ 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 ఉన్నది. ఇది ప్రత్యేకించబడిన దానను, నేను ప్రత్యేకించబడిన దానను, సపరేట్ చేయబడినది లోకంతో. అంతేకాకుండా కంచె వేయబడినది, హద్దు వీరు వారు శిక్షించబడుదురు అన్నట్టు నో ఎంట్రన్స్ అని చెప్తూ అక్కడ ఒక కంచె వేసి ఇది ఇతరులు లోనికి రాకూడదు, అనగా అపరిశుద్ధులు, అశుద్ధమైనది, నిషిద్ధమైనది పరలోక రాజ్యములో చేరనే చేరదు, అపవిత్రమైనది చేరనే చేరదు, పరిశుద్ధులు పరిశుద్ధులుగానే ఉండనిమ్ము అని ఇక్కడ కనపడుతున్నది కనుక వాక్యము ప్రకటన గ్రంథంలో 22 అధ్యాయంలో. కనుక అసిద్ధమైనది నిషిద్ధమైనది ఈ యెరూషలేము అనే నూతన పట్టణంలోనికి, ఆ నూతన సంఘములోనికి అక్కడ చేరదు. ఆ నూతన సంఘానికి, ఆ పరలోకానికి మాతృకగా ఉన్నది ఈ తోట. పరలోకానికి పునాది సంఘం, సంఘానికి పునాది కుటుంబం. దేవుని ప్రియమైన సంఘమా, ఈ సంఘమే తోట, ఆ తోటలో కుటుంబాలే వృక్షాలు. వీరు ప్రత్యేకించబడిన వారు, కంచె వేయబడిన వారు, సరిహద్దులు, హద్దులు ఉన్నవారు, లిమిటేషన్స్ ఉన్నాయి వాళ్ళకి, సరిహద్దులు ఉన్నవి, రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నవి, ఒక ప్రత్యేకమైన డిసిప్లిన్ ఉంది, మనీ డిసిప్లిన్, Monetary discipline, time discipline, food discipline, eating, ఏది పడితే అది తినము, ఏది పడితే అది త్రాగము, అన్ని రకాల డిసిప్లిన్తో ఉన్నదే సంఘము. అన్ని రకాల డిసిప్లిన్స్ ఉన్నదే ఒక కుటుంబము. డిసిప్లిన్స్ అన్నీ కలిసి సంఘములో ఉంటుంది. అలాగే ఈ సంఘము ప్రత్యేకించబడినది, కంచె వేయబడినది, సరిహద్దులు వేయబడినది. ఆ తోటలో దేవుడు మనలను పెట్టి ఉన్నాడు. అందుకని నిర్గమకాండము 33:16 వచనములో ఇక్కడ చక్కని మాట వ్రాయబడినది వాక్యము, నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో మోషే అనెను. మేము ప్రత్యేకించబడే జనాంగము, ఐగుప్తు నుండి విడుదల పొంది ఒక ప్రత్యేకించబడే జనాంగము. విగ్రహారాధన లేదు, దురాశ లేదు, పేరాశ లేదు, అత్యాశ లేదు. ఐగుప్తులో ఆశలన్నీ లేకుండా ఐగుప్తులో ఉన్న ఆ లోకము నుండి ఒక ప్రత్యేకించబడిన సమాజంలో నుండి, ఆ సమాజం నుండి ప్రత్యేకించబడిన సంఘమే ఈ తోట. ఆ తోట అనే ఉద్యానవనమునకు యేసుక్రీస్తు వారు వచ్చి ఆత్మఫలాలు ఎక్కడ ఉన్నవని అని ఆయన భుజించటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఆయనను ఈ షూలమ్మితి అనే సంఘము ఆహ్వానిస్తున్నది. అందుకనే 1 కొరింథీ 6:11 మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. ఈ ప్రత్యేక ఐగుప్తు ప్రభావము కానీ, ఈ లోక ప్రభావము కానీ, బయట ప్రభావము కానీ ఈ తోటపైన లేదు. ఈ ఐగుప్తు ప్రభావం మన ఆరాధనపై ఉండకూడదు. క్రైస్తవ సంప్రదాయాల్లో, క్రైస్తవ పద్ధతిలో హిందూ సంప్రదాయాలు, లేకపోతే క్రైస్తవ పద్ధతుల్లో విగ్రహారాధనలు, ఇటువంటి ఐగుప్తు ప్రభావం అని చెప్పవచ్చు. కనుక ఐగుప్తు ప్రభావము ఈ తోటపై ఉండరాదు. ఇది ప్రత్యేకించబడినది. ఇంకొకటి ప్రతిష్ఠించబడినది. ఇది దేవునికి మాత్రమే. ఈ తోటలో ఉన్న పండ్లు దేవునికి మాత్రమే, అంటే దైవజనులకు మాత్రమే, దేవునికి మాత్రమే, దేవుని బిడ్డలకు మాత్రమే. ఇది ప్రత్యేకించబడిన, దేవుని చేత ప్రత్యేకించబడిన తోట, ప్రత్యేకించబడిన ఆస్తి ఈ ఉద్యానవనము, ఈ ఏదేను వనము. అక్కడ ఏదేను వనములో ఆ కోల్పోయిన రక్షణ ఇప్పుడు యేసుక్రీస్తు వారి అనే వనములో ఈ ఫలాలతో నిండుకుంటుంది ఈ తోట. ఆ తోటలోనికి ప్రియుడైన యేసు ప్రభు వారు రావటానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదైనా వనము ఈజిగోల్ట్ యేసుక్రీస్తు వనము. ఇది దేవుని యొక్క హక్కు. రక్షణ ద్వారా, అంగీకరించుట ద్వారా ఎందరైతే ఆయనను అంగీకరించిన వారందరూ కుమారులను కుమార్తెలై ఉన్నారు. ఆ కుమారులు కుమార్తెలే ఈ ఫలించు వృక్షాలై ఈ తోటలో ఉన్నారు. ఆ తోట దేవుని ప్రియమైన సంగమా సుందరమైన స్థలము. మరొకటి, ఈ తోట ప్రత్యేకించబడినదేనా? మరొకటి, ఈ తోట సుందరమైన స్థలము. ఈ సుందరమైన స్థలం ఏంటి? ఈ సుందరమైన స్థలం అంటే ఈ తోటలో ఉన్నారు సౌందర్యం గలవారు. కేవలం శారీరక సౌందర్యమా?
బాహ్య సౌందర్యము, అంతర్గత సౌందర్యము. కొన్ని తోటలు ఉంటాయి, బయట చాలా చక్కగా అందంగా గేటు, చుట్టూ చక్కని కంచె ఉంటుంది, లోపలికి వెళ్తే పిచ్చి చెట్లు ఉంటాయి. అంటే అంతర్గత సౌందర్యం లేదు, బాహ్య సౌందర్యం ఉంది. కొన్ని తోటలు బాహ్య సౌందర్యం సరైన గోడలో ఉండవు, కంచె ఉండదు, కానీ లోపల ఫలించే చెట్లు ఉండొచ్చు. అలా కాదు, దేవుని తోట బాహ్య సౌందర్యము, బయట సౌందర్యము, వెలుపల సౌందర్యం కూడా, అంతర్గత సౌందర్యము తోట వెలుపల తోట బయట కూడా చక్కని సౌందర్యం ఉంది. తోటలో ఒక బావి ఉంది, ఆ బావిలో ఉబుకుతున్న ఊట ఉంది, ఆ ఊటలో నుంచి వాక్యం అనే నీరు అందుతుంది. ఆ నీరు ద్వారా ఈ తోటంతా వరుసనే తడుపుతుంది. రోడ్డు మీద చెట్లు ఉంటాయి, ఆ రోడ్డు మీద చెట్లు అవి కూడా ఫలిస్తాయి, కానీ దానికి రక్షణ లేదు. రోడ్డు మీద ఒక మామిడి చెట్టు ఉండొచ్చు, రోడ్డు మీద చెట్లు కూడా ఫలిస్తాయి, అడవిలో చెట్లు కూడా ఫలిస్తాయి, కానీ తోటలో చెట్లు వరుసనే ఉంటాయి, ఒక పద్ధతిలో ఉంటాయి. ఎటు చూసినా ఒక వరుసలో, ఒక పద్ధతిలో, ఒక నంబరింగ్లో ఉంటాయి. ప్రతి దానికి వాక్యమని నీరు అందుతుంది, వాక్యమని ఎరువు అందుతుంది. ఆ తోట అంతేకాకుండా చూడటానికి సుందరంగా ఉంటుంది. బాహ్య సౌందర్యం, అంతర్గతమైన సౌందర్యం. అందుకని మోషే 90వ కీర్తనలో 17వ వచనంలో ఏమని చక్కగా ఇక్కడ వ్రాయబడి ఉన్నదంటే, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. మా దేవుడైన యెహోవా ప్రసన్నత అనే సౌందర్యము మా మీద ఉండునుగాక అనని మోషే తెలియజేస్తున్నాడు. ఆ సారూప్యమే యేసుక్రీస్తు వారిలో ఉన్న సారూప్యము, ఈ పరిశుద్ధత, ఆ సారూప్యమే పరిశుద్ధత అనే సారూప్యము. ఆ పరిశుద్ధత అనే సారూప్యము ఈ తోటలో కనపడుతున్నది. అందుకునే ఆ తోటకు ఒక ప్రత్యేకించబడి ఒక పరిశుద్ధాత్మ వస్తున్నది. ఏంటి హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 5-6 వచనాలు ఏమనుందంటే, చెట్టునకు మంచు ఉండునట్లు నేను అతనికి ఉందును. ఈ తోటలో ఉన్న వృక్షము, విశ్వాస అనే వృక్షానికి ఆ వృక్షము పైన ఒక మంచు కురుస్తుందంట. అందుకని ఆ చెట్టునకు మంచు వలె నేనుందును, అతనికి నేనుందును అనని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఆ మంచు అంటే ఏంటంటే పరిశుద్ధాత్మ అని అర్థము. మంచు పరిశుద్ధాత్మ. అందుకని పరమగీతంలో 5వ అధ్యాయం 20 వచనం కూడా, నా తల మంచుకు తడిసినది, నా తల మంచుకు తడిసినది, మంచుతో పరిశుద్ధాత్మతో తడియుట. ఏ సంఘములైతే పరిశుద్ధాత్మ వస్తుందో ఆ సంఘములో విశ్వాస అనే వృక్షాల పైన మంచు కురిస్తే ఆ మంచు పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నది. అది ఫలమిచ్చు తోట వలె ఉంటుందన్నమాట. అది సుందరమైన తోట. మరొక పాయింట్, ఫలమిచ్చు వృక్షము, ఫలమిచ్చు తోట. కీర్తనలు 1 అధ్యాయం 1 నుండి 3 మనం చూస్తాము. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఆ తోటలో ఉన్నాయి. ఎందుకంటే క్రమంగా నీరు ఉంటుంది పైన చెప్పుకున్న పద్ధతుల ప్రకారము. అది జలముల యొద్ద నాటబడిన విశ్వాసి అనే వృక్షము, ఆ జలముల యొద్ద నాటబడిన విశ్వాసం అనే వృక్షము ఈ తోటలో ఉంది. ఆ తోటలోనికి దేవుడు వస్తున్నాడు. ఈ సంఘం అనే తోట ఏ విధంగా, సంఘం అనే తోట ఏ విధంగా ఎదుగుతుంది, సంఘం అనే తోటలో విశ్వాసి అనే వృక్షము ఏ విధంగా ఎదుగుతున్నాడు అని కూడా మనము చెప్పుకోవచ్చు. 2 పేతురు 3:18 మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందుడి. మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందుడి. ఎటువంటి అభివృద్ధి ఈ చెట్టుకి ఎటువంటి అభివృద్ధి ఉందంటే దేవుని కృప, దేవుని జ్ఞానము. ఈ జ్ఞానం అనే అభివృద్ధి ఇక్కడ కనిపిస్తుంది సంఘంలో. అందుకని జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుని జ్ఞానం గల కుమారుడు తన తండ్రిని సంతోషపరచును. అటువంటి జ్ఞానము, అటువంటి కృపతో ఉన్నదే ఈ యొక్క సంఘములో అంటు కట్టబడిన ఈ వృక్షాలు. అందుకని ప్రభు తెలియజేస్తారు యోహాను సువార్త 15:1, నేను ద్రాక్షావళిని, మీరు కొమ్మలను రెమ్మలను అయ్యున్నారు. నాలో అంటు కట్టబడితేనే గాని నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన పారవేయును అని వ్రాయబడి ఉన్నది. నేను ద్రాక్షావళిని, నిజమైన ద్రాక్షావళిని, నేను ద్రాక్షావళిని, నేను నిజమైన ద్రాక్షావళిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన పారవేయును అని ఉంది. దేవుని ప్రియమైన సంగమా, అందుకనే ఈ పరిశుద్ధమైన కొమ్మకు యేసుక్రీస్తు వారి యొక్క సంఘములో అక్కడ పరిశుద్ధమైన వేర్లతో కట్టబడిన ఆ ద్రాక్ష తోటకు మనము అంటు కట్టబడిన వాళ్ళము. ఈ పరిశుద్ధ కొమ్మకు అంటు కట్టబడాలి. అలా అంటు కట్టబడితే మనం ఫలించే వాళ్ళు ఉంటాం. అందుకనే మంచి నేలను పడిన విత్తనము 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు మనకు కనిపిస్తుంది. అందుకనే రోమాపత్రిక 11:17 ప్రకారము వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధములే. వేరు పరిశుద్ధమైతే, భూమిలోనున్న వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధములే. అడవి ఒలీవ కొమ్మలు వలె అతిశయింపరాదు. దేవుని ప్రియమైన సంగమా, అటువంటి ఫలమిచ్చి తోటలో ఉన్నాము. రెండవది సువాసన ఇచ్చు స్థలం. తోట సువాసన ఇచ్చు స్థలము. ఇది ఎంతో ఆనందం కలిగించును. మరి తోట ఫలించేటప్పుడు, అది పూసేటప్పుడు, అది మంచి కాయలున్నప్పుడు ఇది ఫలించే తోట ఒక సువాసన ఇస్తుంది. ఆ తోటలో మనమున్నాము. ఇంతకీ ఈ తోట ఎవరిది? ఈ తోట యేసయ్యది. ఆ తోట అనే ఆస్తి, ఆ సంఘం అనే ఆస్తి ఆయనది. మనము ఆయనకు ఆస్తి. ఆ ఆస్తిపై సమస్తమైన హక్కు ఆయనకే ఉన్నది. ఆయనకు మనము ఆస్తి, ఆయనకు మనము ఆస్తి. మరి మనకు ఆస్తి ఏంటి? ఆయన వాగ్దానములు, ఆయన కృప, ఆయన పరలోకము, అది మనకు ఆస్తి. దేవుని ప్రియమైన సంగమా, అందుకునే మనమే ఆయనకు ఆస్తి, ఈ సంఘమే ఆయనకు ఆస్తి. ఆ సంఘం అనే ఆస్తిలోనికి అది ఆయన సొత్తు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఆయన రక్తమిచ్చి కొన్నాడు. ఆ రక్తము చేత, పరిశుద్ధ రక్తము చేత దున్నబడిన భూమిలో మొలిచిన వృక్షాల మనము.
ఆ తోటను ఆ విధముగా ఆయన సొత్తు, అందుకనే మీరు నా సొత్తు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనంలో మీరు నా సొత్తు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు దేవుని ప్రజలై ఉన్నారు, ఈ దేవుడు ఇజ్రాయేలీల దేవుడు, మీరు నా సొత్తు అని ప్రభు చెప్తున్నాడు. ఆయనకి ఎవరైనా గిల్లిన ఫలాలు వద్దు, ఎంగిలి ఫలాలు కాదు, గిచ్చిన ఫలాలు, పిచ్చి ఫలాలు కాదు, మంచి ఫలాలు ఫలించాలి. ఫలించని ప్రతి వృక్షమునకు చెట్టు వేరున గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఎండిన అంజూరపు చెట్టును ఆయన శపించాడు. దేవుని ప్రియమైన సంగమా, శపించే వృక్షము లేక శపించే వృక్షాలు ఆయన తోటలో ఉండవు, అవి నరకబడతాయి. ఇదే కృపాకాలం, ఇదే పూసే కాలము, ఇదే పూత పెట్టే కాలము, ఇదే పిండి కాసే కాలము, ఇదే కాయలు కాసే కాలము, ఇదే పండే కాలము. ఇప్పుడు నేను పండను పూయను అంటే ఇది కరెక్ట్గా సీజన్లో నువ్వు పండకపోతే, పూయకపోతే, ఈ కృపాకాలంలో నువ్వు పూయకపోతే, కాయకపోతే, రేపు గాలిదుమ్ములు, పెద్ద పెద్ద వడగండ్లు, వర్షము రెండవ రాకడ వచ్చినప్పుడు పూతంతా రాలిపోతుంది, నువ్వు కాయలేవు. ఇది కాసే కాలంలో నువ్వు కాయాలి. అందుకని ప్రభు చెప్తున్నాడు, మీరు నా సొత్తు, విలువ పెట్టి కొనబడిన వారు, మీరు నా సొత్తు అని ప్రభు చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 8వ వచనము. కనుక ఆ విధంగా మనం ఫలించాలి. మనము ఆయన సొత్తు, ఆయన కొరకు ఫలించాలి. అందుకని ఫలించకపోతే, అందుకని ఒక మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం ఏమని వ్రాయబడిందంటే, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇప్పుడు ఏమన్నామంటే, నా మట్టుకు ఫలించుట క్రీస్తే, నా మట్టుకు బ్రతుకుట ఫలించుట క్రీస్తే. అలా ఫలించకపోతే చావైతే లాభము. అమరపదంలో నేను పుస్తకం రాశాను. రైలు క్రింద పడనేలా, బస్సు క్రింద పడనేలా, ఈ మనుష్యుల క్రింద పడి చావనేలా, నేనైతే దేవుని వాక్యం కింద పడి చచ్చి మూడవ నాడే మహిమతో లేచెదను. అది నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, నా మట్టుకు ఫలించుట క్రీస్తే, చావైతే లాభము. చనిపోయిన ఆ విత్తనాలు ఈ భూమిలో పడి చచ్చి మరలా మొలకెత్తి 60 దంతలుగాను 100 దంతలుగాను ఫలించే వృక్షాలుగా ఆయన తోట కొరకు, ఆయన సంఘం కొరకు, ఆయన పరలోకంలో మళ్ళా మొలిచేటట్టుగా ఉన్నాం. అక్కడ 12 కాపులు కాసే జీవవృక్ష ఫలాలై అక్కడ మొలుస్తాం మనం. దేవుని ప్రియమైన సంగమా, అటువంటి తోటలో మనం ఉన్నాము. దేవుడు ఆ తోటలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. అది ఆయన హక్కు. ఆ తోటలోనికి దేవుడు తీసుకొచ్చాడు. అందుకనే ఒక మాట ఇక్కడ ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 33 అధ్యాయం 39వ వచనములో ఒక యజమాని ఉంటాడనమాట.
ఆ యజమాని ఏంటి? ఇంటి యజమాని. ఆయన ఒక ద్రాక్ష తోట నాటించి, ద్రాక్షల తొట్టె తొలిపించి, గోపురము కట్టించి, గుత్తకిచ్చి దేశాంతరము ఆయన వెళ్ళిపోయాడు. దేశాంతరము ఆయన వెళ్ళినప్పుడు ఆ కాపుల యొద్దకు దాసులను పంపాడు. తోట యొక్క ఫలాలు తీసుకురమ్మని, దాని యొక్క లాభం తీసుకురమ్మని పంపినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒకళ్ళని కొట్టారు, ఒకళ్ళని చంపారు, ఒకళ్ళు రాళ్ళు రువ్వారు. ఈ విధంగా చేశారు. ఆ రాళ్ళు రువ్విన వాళ్లే స్టెఫన్ లాంటి వాళ్ళు లేరా? చంపబడిన వాళ్లే హతసాక్షులు లేరా? హింసించబడిన వారే ఆయన కొరకు హింసలు అనుభవించి నిన్ను నా నిమిత్తము మీరు నిందించబడి హింసించబడినప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, మీ ఫలము అధికమగునని ప్రభు చెప్పినట్లు వీళ్ళంతా ఇందులో ఉన్నారు. అయితే యెహోవా దేవుడు ఆ తోట యజమాని ఏం చేశాడంటే, ఇలా కాదు, నా సొంత కుమారుణ్ణి అక్కడ తోటలోనికి నేను పంపుతాను అని అనుకున్నప్పుడు, అతను సన్మానిస్తారనుకున్నప్పుడు ఆ సొంత కుమారుని కూడా ఈ గుత్తదారులు ఈ ద్రాక్ష తోటకు పంపించినప్పుడు చివరకు ఆయన్ను కూడా చంపివేశారు. చివరకు తన కుమారుని, తన వారసుని ద్రాక్ష తోట వెలుపల చంపిరి. దేవుని ప్రియమైన సంగమ, ప్రియమైన బిడ్డలారా, ఆ చంపిన కుమారుడే యేసుక్రీస్తు వారు. ఈ లోకం అనే ఐగుప్తుని లోకం కొరకు వచ్చాడు. ఈ సంఘం అనే తోటను స్థాపించాడు. ఆ తోట ఫలాల కొరకు ఆయన ఎదురు చూశాడు. ఆ తోట యొక్క లాభాల కొరకు చూశాడు. ఆ తోటలో ఫలించాలని ఆశీర్వాదాల కొరకు చూశాడు. కానీ ఈ లోకము ఆయన చంపివేసింది. దేవుని ప్రియమైన సంఘం, అందుకనే దేవుని సొత్తు మనము. మత్తయి సువార్త 21 అధ్యాయము 43 ప్రకారము దేవుని రాజ్యము ఫలింపని ప్రతి వాని యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలము జనులకు ఇయ్యబడునని వ్రాయబడి ఉన్నది. కనుక దేవుని ప్రియమైన సంగమా, మనము ఫలించాలి. ఏ ఫలాలు ఫలించాలి? ఇదిగో ఆయన వచ్చుచున్నాడు, ప్రతివాని జీతము పట్టుకుని ఆయన వచ్చుచున్నాడు. ప్రకటన గ్రంథం 22:7-12 ప్రకారము ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అనని ఇక్కడ ఆహ్వానిస్తూ ఉన్నది. కనుక ఆయనకి ఇష్టమైన ఫలాలు మనం ఫలించాలి. ఆ ఫలాలు ఏంటంటే వెలుగు ఫలాలు. ఎఫెసీ 5:9 ప్రకారము వెలుగు ఫలాలు మనం ఫలించాలి. ఎఫెసీ 5:9 ప్రకారం వెలుగు ఫలములు సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యములు వాటిలో కనబడుచున్నవి. ఇవే వెలుగు ఫలాలు విశ్వాసి ఫలించాలి. అలాగే నీతి ఫలాలు మనం ఫలించవలసిన వాళ్ళమైన. విత్తువానికి విత్తనము దయచేయి దేవుడు విత్తనమును దయచేసి మీరు భాగ్యవంతులగునట్లు మీ నీతి ఫలములను మీరు ఫలించుడి. నీతే క్రైస్తవుని యొక్క ఆస్తి. రెండు అక్షరాలని నీతి క్రైస్తవుని యొక్క ఆస్తి. మనము నీతి ఫలాలు ఫలించాలి. అదే విధముగా ఆత్మ ఫలాలు, నవ ఫలాలు, ఆ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఈ ఫలాలు మనం ఫలించాలి. ఈ ఫలాలు ఫలించే తోటకు ఆయన వస్తున్నాడు. అందుకనే దేవుని ప్రియమైన సంగమా, నా ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయునుగాక.
ఆ ఉజ్జీవ సంఘం అనే ఉద్యానవనమునకు, ఉజ్జీవం అనే తోటనకు నా ప్రియుడు వేంచేనుగాక. అటువంటి పరిమళాలు ఫలించే సంఘము, అటువంటి ఫలాలు ఫలించే సంఘము, అటువంటి ఫలాలు ఫలించే తోట ఒక నవ వధువైన షూలమ్మితిని పోలి ఎటు చూసిన పరిమళ వాసనలతో. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, క్రీస్తు మన పరిమళ వాసన, దేవుని పోలి నడుచుకొనుడి. పరిమళ వాసన, దేవుడే ఒక పరిమళము. ఆయనకు బోళము, సాంబ్రాణి ఇవన్నీ సమర్పించారు. ఆయనను పోలి నడుచుకోవాలి. అటువంటి పరిమళ వాసనతో మనము ఆ షూలమ్మితి వలె మనం సిద్ధపడదాం, మనం ఆ సంఘంలో ఉందాం. ఇప్పుడు ఆ సంఘం అనే షూలమ్మితి ఈ ఫలించు తోట వలె ఉండి ఆ ఉద్యానవనమునకు ఆయన ఆహ్వానించి ఇప్పుడు ఆయన ఎప్పుడు తీసుకుని వెళితే అప్పుడు సొలొమోను పల్లకి ఎక్కటానికి ఆమె సిద్ధంగా ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వెళ్ళలేని స్తోత్రం నాయన. ఇప్పటి వరకు ప్రభా మీరు నాతోను మాతోను మా అందరితో మాట్లాడినకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యమును విత్తబడిన వాక్యం ప్రభా మీరే ఫలింపచేసి ప్రతి యొక్క సంఘమును తండ్రి ఈ యొక్క పరిశుద్ధ తోట వలె ఉంచుమని, షూలమ్మితనే ఆహ్వానించబడిన తోట వలె ఉంచుమని మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు వారి నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అదిగదిగో క్రీస్తుని స్వరము తీయగనాలో వినబడుతున్నది. స్వరమును విన్న శిల హృదయం నవనీతమై పొంగును మరుక్షణం. ఆత్మ విషయమై దీనులు ధన్యులు పరలోక రాజ్యపు వారసులు వారలు. శాంతి నిమిత్తం సాత్వికులు ధన్యులు వారే భూమిని స్వతంత్రింతురని. వారే భూమిని స్వతంత్రింతురని. అదిగదిగో క్రీస్తుని స్వరము తీయగనాలో వినబడుతున్నది.